అందరికీ నమస్తే. ఈ వీడియో ప్రతి ఇంటికి చేరాలి, ప్రతి గడపకు చేయాలి. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
తోడుకలు తీస్తే అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్న ఒక్కనొక్కరిని బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష. జర్నలిస్టు కానోని క్రిమినల్ కిందనే చూస్తాము. ఆ క్రిమినల్స్ని ఎట్లా ఎట్లా జవాబు చెప్పాలనో గట్లనే చెప్తాం. ముసుగేసుకొని వస్తే ముసుగు ఊడవీకి బట్టలు గుడ్డలు ఊడదీసి కొడతా అని చెప్తాం. మీకు ఎంతమంది ఉన్నారో తెలియదు. నాకు చికాకు వచ్చిందని తెలిస్తే లక్షలాది మంది పిల్లలు రోడ్డు మీదకి వచ్చి బట్టలు ఇప్పదీసి కొడతారు అధ్యక్ష ఒక్కడినొక్కడిని.
అసలు రేవంత్ అన్న, అసలు నీ పదవి ఏంది, నువ్వు చేస్తున్నటువంటి పద్ధతి ఏందన్న? నిండు అసెంబ్లీలో నువ్వు మాట్లాడుతున్నటువంటి విధానం ఏంది? అసలు అసెంబ్లీ అంటే ఏంది అదన్నా తెలుసా నీకు? ఫస్ట్ అసెంబ్లీ అంటే ఏంది? తెలంగాణ రాష్ట్రానికి ఒక దేవాలయం లాంటిది అసెంబ్లీ. అలాంటి అసెంబ్లీలో నువ్వు నోటికి వచ్చినట్టు బట్టలు కూడా తీసుకొడతాము, అది కొడతాం, ఇది కొడతాం అని అంటే ఏం సందేశం ఇస్తారు మీరు యువకులందరికీ? పోరాణం పెట్టి కొట్టిపిస్తా అని అంటున్నావు. ఇదేం పద్ధతి అన్న? ఇదేం రాజకీయం? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీరైనా ఆలోచించనక్కర్లేదా? అవును, జర్నలిస్టులు మాట్లాడితే కొడతా అంటున్నావు అన్న. ఇక్కడ జర్నలిస్టులు కాదు కదా, జర్నలిస్టులు ఏం చేస్తారు? ప్రజలతో మాట్లాడిపిస్తారు, వాళ్ళు పోస్టులు చేస్తారు అన్న. జర్నలిస్టులు నేను బూతులు తిట్టట్లేదు, ప్రజలు తిడుతున్నారు అన్న బూతులు. అంటే నువ్వు నాలుగు కోట్ల మంది ప్రజలను బట్టలు తీసుకోడదాం అనుకుంటున్నావా? దాంట్లో మహిళలు కూడా ఉన్నారు, మహిళలను కొడదాం అనుకుంటున్నావా? ఎటువైపు పోతుందన్న సమాజం? ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నావు? ఒక సీఎం పోస్ట్లో ఉండి ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నావు? బాధ్యత లేదా అన్న నీకు? అవు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీరు గుండె మీద చేపెట్టుకొని ఆలోచన చేయండి. తల్లిదండ్రులారా మీరు జాగ్రత్త, మీ కొడుకులను ఉసిగొల్పుతున్నారు.
మీకు ఎంతమంది ఉన్నారో తెలియదు. నాకు చికాకు వచ్చిందని తెలిస్తే లక్షలాది మంది పిల్లలు రోడ్డు మీదకి వచ్చి బట్టలు ఇప్పదీసి కొడతారు అధ్యక్ష ఒక్కడినొక్కడిని.
కొట్టిపిస్తానంటే దాని అర్థం ఏంది? రేవంత్ అన్న నీ గుండె మీద చేపెట్టుకొని ఆలోచన చేయన్న. అవును అంటున్నావు, నేను తిట్టడం తప్పే అన్న. నువ్వు తిట్టినప్పుడు ఏమైందన్న సమాజంలో? నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఏమైంది? నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడినావు, మరి దానికేం దానికేం సమాధానం చెప్తావు? చెప్పాలే కదా, నువ్వు కూడా ఆన్సర్ చేయాలి కదా వంద శాతం. సో ఇప్పుడైనా నువ్వు ఆలోచించుకుంటావని. నువ్వు కూడా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని తిట్టినప్పుడు ఏమైపోయింది? నీ పద్ధతి ఏమైపోయింది? నువ్వు నువ్వు మనం కూడా మనుషులమే కదా వాస్తవానికి. సో నీ గుండె పైన చేయబెట్టుకొని ఒక్కసారి నువ్వు ఆలోచిస్తావని కోరుకుంటూ, నువ్వు తిట్టే ముందు నీ నుంచి నీ నువ్వు మాట్లాడుతున్నప్పుడు నాలుగు కోట్ల మంది ప్రజలు చూస్తారన్నా, నీకు బాధ్యత లేదా? నీకు తెలియదా నిన్ను నిన్ను చూస్తారని? నీ మినిస్టర్లు ఏం చేస్తారు, మీ ఎమ్మెల్యేలు ఏం చేస్తారు అన్న? నువ్వు మాట్లాడుతుంటే దాన్ని మీరు సంబోధించుకుంటా ఇంకా మీరు అట్లా మాట్లాడుతున్న కూడా వెనక బల్లలు గుద్దుతుర్రన్న. ఎటువైపు పోతున్నాం, ఏం చేస్తున్నాం సమాజంలో? బాధ్యత ఇప్పుడైనా నీకు బాధ్యత కలిగినటువంటి ఒక పౌరునిగా నువ్వు మారుతావని కోరుకుంటూ జై హింద్, జై భారత్, జై తెలంగాణ.